నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. ఆలుబాకలో 138వ మేడే దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. ములుగు జిల్లా వెంకటాపురం మండలంలోని ఆలుబాక మరియు బాధాపురం గ్రామాలలో ఘనంగా జరుపుకున్న కార్మిక సంఘాలు. ఈ కార్యక్రమంలో ఆలుబాక ఆటో యూనియన్ కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, సిపిఎం పార్టీ నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో గంగిపోయిన కృష్ణ, తోటపల్లి రాము, ఇర్ఫా శ్రీనివాసరావు, సోలం రంగయ్య, వెంకటేశ్వర్లు, శ్రీను తదితరులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై వెంకటాపురం మండల రిపోర్టర్ ఆనంద్.
వెంకటేశ్వరరావు గారు, మన వెంకట గారు, వీళ్ళంతా, బతకయ్య గారు, వీళ్ళంతా వాళ్ళంతా అక్కడక్కడ ఒకరొకరు ఉండేవాళ్ళు. వాళ్ళ అడవుల్లో తిరిగేవాళ్ళు. వాళ్ళతో పాటు మేము కూడా తిరిగే.
మేడే అంటే మే 1న కార్మికుల దినోత్సవ సందర్భంగా ఆ యొక్క కార్మికుల రక్తంతో తడిసినటువంటి ఎర్ర జెండాని ఈరోజు ఎగరవేసుకొని ప్రపంచమంతటా కార్మికులు ఈరోజు ఈ పండగ జరుపుకుంటా ఉన్నారు. ఈ పండగని కార్మికులు, శ్రమజీవులు అందరూ ఆ రోజు ఈ కార్మికులు ఏదైతే ఆ రోజు 400 మంది కార్మికులు అమరులైనరో ఆ రక్తపు టేర్ల నుంచి వచ్చినటువంటి ఆ సొక్కాని ఎర్ర జెండాగా చేసి ఈరోజు ఈ జెండాకి ఇంత ప్రాముఖ్యత ఉన్నదని సాటి చెప్పినటువంటి ఆ యొక్క అమరులు అసువులు వాసినటువంటి రక్తంతో తడిసినటువంటి ఈ జెండాని ఈరోజు మేడే సందర్భంగా మేడేగా ప్రకటించుకొని మే 1న ఈ జెండా ఆవిష్కరణ అనేది జరుపుకుంటా ఉన్నాం.